ప్రోగ్రాంలో పాల్గొని ఆ తర్వాత ఇక్కడ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసేదానికి రావటం, పొద్దున్నుండి శ్రమిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎక్కువ సమయం తీసుకుని సోదరులరా, వేదికను అలంకరించిన పెద్దలు, ప్రత్యేకించి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి లోకేష్ రెడ్డి అన్న గారు, నూతనంగా పదవి పొందినటువంటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లీగల్ సెల్ అన్నకి స్వాగతం పలుకుతూ, అలానే మన వజ్రభాస్కర్ రెడ్డి గారికి కూడా పదవి రాష్ట్ర సెక్రటరీ ఆర్గనైజింగ్ కమిటీ ఆయనకు కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఈ కార్యక్రమం మక్బుల్ గారి ఆధ్వర్యంలో, మన సమన్వయకర్త గారి ఆధ్వర్యంలో మక్బుల్ గారికి స్వాగతం పలుకుతూ, అలానే మన అధికార ప్రతినిధి అన్న ఫర్హానా ఫయాజ్ అన్న గారు, అన్నగారికి, ప్రణీత్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, కన్వీనర్లకి, కౌన్సిలర్లకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ అభిమానులకందరికీ పేరు పేరున, జర్నలిస్ట్ సోదరులు కూడా ఓపిక ఇక్కడ కూర్చున్నటువంటి
కార్యకర్తలకు మేము సాయం చేస్తామని చెప్పి
దయచేసి డిస్టర్బ్ చేస్తున్నా. ముఖ్య ఉద్దేశం ఇక్కడ కలవడానికి రెండే రెండు కారణాలు. ఒకటి, రాజశేఖర రెడ్డి గారి జయంతి, ఆయన జయంతి కార్యక్రమం చేసుకునే భాగంగా ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంవత్సరం గడిచిపోయిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అవలంబించబడుతున్నాయి అని తెలియజేసే దానికోసం, గతంలో మన పాలన జరిగిన తర్వాత రెండున్నర సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి మన నాయకుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఏమని పంపించారు? మేము ఇచ్చిన హామీలు అమలైనాయా లేదా అని చెప్పి ఒక పేపర్ ఎత్తుకొని పోయి, మీకు చెప్పిన హామీలు ఇవి, మీ ఇంట్లో ఇన్ని పథకాలు వస్తున్నాయి, పొరపాటున ఈ పథకం రాలే, ఎందుకు రాలేదనే దానికి కూడా కారణం చెప్తూ, మా తప్పేమనుందా అని తెలియజేసుకుంటూ మీ మాట నిలబెట్టుకున్నాం, మా మేనిఫెస్టోని బైబుల్తో, ఖురాన్తో, భగవద్గీతతో పోలుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని తెలియజేసే దానికోసం ఎమ్మెల్యేలను అందరినీ మీ దగ్గరికి చేర్చి మీ ఊర్లకు మీ గడప దగ్గరికి వచ్చి ఇది మన ప్రభుత్వం చేసిన ఘనత అని చెప్పి తెలియజేసే కార్యక్రమం. ఈ రోజు ఈ ప్రభుత్వానికి అబద్ధాలనే చక్రం మీద నడుస్తున్నటువంటి ఈ సైకిల్ ప్రభుత్వానికి మీరిచ్చిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కాన్సెప్ట్ తో ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసి, ఈ క్యూఆర్ కోడ్ ని చదువుకున్న వాళ్ళు మీరు ఎవరైనా సరే ఒక్క మారు స్కాన్ చేస్తే ఆ స్కాన్ లో ఆ స్కాన్ లో నీట్ గా కనపడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇచ్చారు, ఆ హామీలు పాయింట్ వైజ్ చదువుతూ ఆ ఇండ్ల దగ్గర పోయి ప్రజల దగ్గరికి పోయి ఈ దీంట్లో నీకు అక్క ఏమొచ్చాయి ఏం రాలేదని అడిగితే వాళ్ళు చెప్తారు అప్పుడు పలానా వచ్చింది పలానా రాలేదని చెప్పి.
ఈయన ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చెప్పిన ప్రతి మోసాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ ఆయన సూపర్ సిక్స్ పథకాలు వదిలిపెట్టేయండి. నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా, నేను ఇసుక తోలే ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా, ఉచిత ఇసుక చెప్పినాడు మనకు. ఉచిత ఇసుక గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఈ కదిరికి పదహైదు వేల రూపాయలకి టిప్పర్ వస్తానని నేను కనుక్కున్నా మన ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ ప్రభుత్వంలో పద్నాలుగు వేల రూపాయలకు వస్తుందని ఇసుక అన్నాడు. పదహైదు వేలకు పద్నాలుగు వేలకు తేడా ఉంది, వెయ్యి రూపాయలని కాదంటంలే. మరి నువ్వు చెప్పిన ఉచిత ఇసుక ఎక్కడుంది అని అడుగుతున్నా. పోనీ ఏమైనా టిప్పర్లో ఏమైనా మోసం చేస్తున్నారా అని అడిగితే, అన్నా అన్నా ఎక్కడా మోసం లేదు, చిన్న టిప్పర్ అయితే ఆరు వేలు, ఒకవేళ ట్వెల్వ్ టైర్లు ఉండేదైతే ఎనిమిది తొమ్మిది వేలు, ఒకవేళ అంతకంటే పదహారు టైర్లు ఉండేదంటే కనుక పదహైదు వేల రూపాయలు మేము ఆడ ఫీజు కట్టి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ తోలుతున్నామని చెప్పినప్పుడు ఎక్కడా ఉచిత కరెంట్ అనేది కను ఉచిత ఇసుక అనేది ఎక్కడా కనుచూపు మేరలో కనపడటంలే. అలానే వ్యవస్థను సమూలంగా నాశనం చేసిన దానికోసం ఎవరైనా వ్యాపారస్తులు ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే, ఎగ్జాంపుల్ ఇక్కడనే ప్రణీత్ కుమార్ రెడ్డి గారి కుటుంబం ఆ కంకర్ మిషన్ ని సవా లక్ష నిబంధనలు పెట్టి మోసం చేసి కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా, లాస్ట్ కోర్టు నడుపుకోమని చెప్పినా కూడా దాన్ని అడ్డపడే కార్యక్రమం, మళ్ళా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ కేసు వేసి మళ్ళా ఆయన సాధించుకొని తీసుకొచ్చి సంవత్సరం పాటు ఒక వ్యాపారస్తుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఒక కంకర మిషన్ ని సంవత్సరం పాటు నడవనీయకుండా చేసే కార్యక్రమాలు. ఈ దౌర్జన్య కాండ మేము ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎక్కడా నమ్ముకోలేదు మేము. ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మేము అవలంబిస్తాం. ఆయన రాసిన రాజ్యాంగంలో ఆ భద్రతలో బతుకుతున్నాము తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క భయంలో మాత్రం పొరపాటు కూడా బతకం. లోకేష్ బాబు గుర్తుపెట్టుకో, మీ నాన్న అరెస్ట్ చేసినప్పుడు, మీ నాన్న తప్పు చేసి అరెస్ట్ చేసినప్పుడు నువ్వు ఎక్కడ పారిపోయినావు ఒక్క మారు గుర్తు చేసుకో లోకేష్ బాబు గారు. ఢిల్లీలో పోయి కూర్చొని ఆంధ్రప్రదేశ్కి వస్తే నిన్నెక్కడ అరెస్ట్ చేస్తారో భయపడి నువ్వు ఢిల్లీలో ఉంటే ఆంధ్రప్రదేశ్ కూడా రాలే. నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటనే దాటుతుంది. అవతల ఎన్ని సీట్లు వస్తాయనేది ప్రజాభిమానం, నీ మోసం, మీరు చేస్తున్న మోసాన్ని బట్టి వస్తాయి. ఆ పొద్దు తెలుస్తుంది నువ్వు ఎక్కడున్నావు అనేది నీకే తెలుస్తుంది. గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకొని ప్రవర్తించు. ఈ పొద్దు రాజ్యాధికారం చేతిలో ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఉక్కు పాదంతో తొక్కాలనే ఆలోచనలు పెట్టుకున్నావు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మర్చిపో, అది గుర్తు పెట్టుకోవద్దని చెప్పి లోకేష్ బాబు గారికి హితవు పలుకుతూ, పల్లెలకు పోయినప్పుడు, రైతు సోదరుల దగ్గరికి పోయినప్పుడు నేను మాట్లాడితే నిన్న మొన్న మాట్లాడితే చెప్తా ఉన్నారు, ముందస్తు వానలు అన్నారు. ఎక్కడ ముందస్తు వానలు అట్లా పలకరించిపోయినా మళ్ళీ ఆ తర్వాత వానలు రావటంలే. చంద్రబాబు నాయుడు కరువు ఇద్దరు కవల పిల్లలు, ఇక్కడెక్కడ వానలు పడటంలే. పోనీ ఏమైనా కాస్త కిస్త బోర్ల కింద వేసుకున్నాం అనుకుంటే ఏమైనా ఇత్తనం కాయలైనా సక్రమైన ఇచ్చినావా? నువ్వు ఇచ్చిన ఇత్తనం కాయలు తీసుకుని వెనకబడి గతంలో ఎవడైనా ఒక రైతు ఇత్తనం కాయలు ఒకవేళ పంట పెట్టుకోకుండా ఇత్తనం కాయలు సబ్సిడీ కాయలు వస్తే తీసుకొని మళ్ళా వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలకు లాభానికి ఇంకో రైతుకు అమ్ముకుంటాడ అంటే ఆ ప్రభుత్వం అంత సబ్సిడీ ఇస్తాండ. ఈ పొద్దు నువ్వు ఇస్తాండ నాసిరకం పప్పుని పల్లెల్లో ఎవరికైనా అమ్ముకుందామన్నా కూడా పాస్బుక్ కి మూడు వందలు, మూడు మూటలకు మూడు వందలు ఇస్తున్నారంట. అంటే వంద రూపాయలు మాత్రం. అంటే నీ పప్పు క్వాలిటీ లేదన్నమాట. నువ్వు ఇచ్చా ఇత్తనం కూడా పనికిరాడంలే. పోనీ నువ్వు ఈ రాజ్యాధికారం లేకొచ్చే సంవత్సరం చిల్లర పన్నెండు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ బుద్ధుడికి ఏమన్నా రైతులకు నేను ఇస్తానని చెప్పిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కాకుండా నేను ప్రత్యేకంగా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన కూత నువ్వు గుర్తుపెట్టుకో. ఈ బుద్ధుడికి ఏమన్నా ఒక రూపాయి ఇచ్చావా రైతులకి? ఏమన్నా వచ్చిందా సోదరులారా? మరి రాలేదు కదా. ఇదే నేను అడగమంటున్నా రేపు రైతుల దగ్గరికి పోయినప్పుడు ఈ క్యూఆర్ కోడ్ లో చూపించి నువ్వు రైతులకు ఇరవై వేలు ఇస్తా అని చెప్పావు, ఈ ఇరవై వేలు వచ్చిందా లేదా అని మీరు అడిగినప్పుడు ఆ రైతు కళ్ళల్లో నుండి కనపడే బాధ మీకు అప్పుడు అక్కడ కనపడుతుంది. వాళ్ళు గుర్తు చేయాలా, మీకు ఈ బాబు ఈ చెప్పాడు, ఈ మోసం జరిగింది. ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి అమ్మ మీకు ఉచిత బస్సు వచ్చిందా అని ఒక మాట అడగండి, అప్పుడు చెప్తారు వచ్చిందా రాలేదా అనేది చెప్తారు. ఆడికి పోయినప్పుడు పద్దెనిమిదేళ్ల వయసు దాటి అరవై ఏళ్ళ లోపల ఉన్న ఒక ఆడబిడ్డను పట్టుకుని అమ్మ నీకు పద్దెనిమిదేళ్ళు ఉంటే అరవై ఏళ్ళ మధ్య ఉంటే నీకు నెలకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున నీకు డబ్బులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాడే, ఆ డబ్బు వచ్చిందా అమ్మా అని ఒక మారు ఆడబిడ్డను అడిగితే ఆ బిడ్డ చెప్తుంది ఏమి ఇచ్చాడనేది. ఒక మహిళ దగ్గరికి వెళ్ళి ఎస్సీల దగ్గరికి, ఎస్టీల దగ్గరికి, బీసీల దగ్గరికి, మైనార్టీ దగ్గరికి వెళ్ళి నీకు యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పిన బాబు ఇప్పుడు యాభై ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ మధ్య ఉండే వాళ్ళకు కొత్తగా ఏమైనా ఒక పెన్షన్ ఇచ్చాడా అని అడిగినప్పుడు ఆ తల్లి చెప్తుంది వీడు ఈయన ఏమిచ్చాడో ఏమి లేదనేది. ఈ క్యూఆర్ కార్డు ఓపెన్ చేసినప్పుడు ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటది. పల్లెలు పలచన పడిపోయినాయి, దిగాలు పడిపోయినారు. రైతుల దగ్గరికి పోతే కన్నా ఏం చేయాలనైనా రైతు కూలీకి పోదాం పనికి పోదామంటే కూడా ఎవడు ఇత్తనం వేసింది లేదు, గడ్డి తీసేది లేదు, పంట పెట్టింది లేదు. కాస్తో కూస్తో వనాలు వేసుకునే మామిడి చెట్లు పండించుకునే వాళ్ళు ఈ మామిడి చెట్లకి ఇన్సూరెన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుందని ఒక్కొక్క రైతు ఆరు వేల నుండి నలభై వేల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కట్టుకొని మోసపోయినటువంటి రైతులు. ఈ పొద్దు ఎక్కడ గిట్టుబాటు ధర రాలే మామిడికాయలకి, కానీ ఇన్సూరెన్స్ రావటం లేదు. మా కర్మేందో నువ్వు వచ్చిన తర్వాత కాస్త కూస్త ఎక్కడైనా పంట పడితే ఆ పంటకి ఎక్కడే గాని శనక్కాయలు కానీ వరి కానీ మామిడి కానీ కామన్ గా పండించే పంటలు ఇక్కడ వీటికి ఏటికి గిట్టుబాటు ధర రాక ఇళ్లల్లో నెట్టేసి పెట్టుకొని ఊసి పడతా పురుగు పడతా ఉండే అంత హీనమైన పరిస్థితి పల్లెల్లో ఉంది. ఈ తరుణంలో బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత బాధల్లో ఉన్న రైతుని, ఇంత బాధల్లో ప్రజలు, ఇంత బాధల్లో ఉన్న తరుణంలో ఈ టైంలో ఎన్నికలు రావాలని నాలుగేళ్లు పడుతుంది టైం ఎన్నికలు రావడానికి. ఈ టైంలో ఎన్నికలు వచ్చింటే ఎవరికి శంకరగిరి మాన్యాలు ఎలా చూపించాలో ప్రజలు ఈ పాటికి చూపించేవారు కూడా గుర్తుపెట్టుకోండి. ప్రజలు మర్చిపోకుండా నాలుగేళ్ల పాటు ఆ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోను పదే పదే ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది మీకు చెందిందా లేదా అని గుచ్చి గుచ్చి అడుగుతూ మనం వాళ్ళు గుర్తు చేస్తూ, ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్న మోసం. గతాన్ని ఒక మాట గుర్తు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పిన మాట ప్రకారం, క్యాలెండర్లో ఇచ్చిన డేట్ ప్రకారం చెప్పిన ప్రతి పథకం మీ అకౌంట్లకి ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్లోకి వచ్చి పడే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మోసం చేసే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక మారి గుర్తు చేసుకోమని చెప్పి ప్రజల దగ్గరికి పోయి మీరు గుర్తు చేస్తారని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ అద్భుతమైన కార్యక్రమం బాబు మోసం, బాబు షూరిటీ మోసం అని ఈ కార్యక్రమం ఉంది కదా, ఈ కార్యక్రమం నలభై ఐదు రోజుల పాటు నలభై రోజుల పాటు ఈ కార్యక్రమం పల్లెల్లోకి పోయి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు, చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాన్ని ప్రజలకు గుర్తు చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మనందరం నాయకులందరము రేపు పొద్దున పదమూడు పద్నాలుగు తేదీలలో అన్ని మండలాల్లో జరుగుతున్న కార్యక్రమం ఒక్క నల్లచెరువు ఒకటి పద్దెనిమిదో తేదీ పెట్టుకున్నారు. ఆ కార్యక్రమానికి నాయకులందరూ అటెండ్ అయ్యి అక్కడికి పోయి ఈ మండలాలలో కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడపాలని తెలియజేస్తూ, కేవలం ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీకి ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్పాలని అర్థం కాలేదు. నేను ఎవరో పెట్టారు నాకు వీడియో చూసా, చదువు గురించి చెప్తే ఓ మారు నాకు చదివే రాదన్నాడు, ఓ మారు నాకు చదువు ఇంట్రెస్ట్ అన్నాడు, ఓ మారు లక్ష బుక్కులు చదివినా అన్నాడు. ఒక చోట చూస్తే ఏ విషయంలో అయినా పోనీ పూజ గురించి దేవుని గురించి మాట్లాడితే నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, మా నాయన దీపం ఎత్తేస్తే సిగరెట్ ముట్టించుకుంటాడంటావు, మళ్ళీ వెనకబడే I'm unbeatable Sanatani అంటావు, సనాతన ధర్మం గురించి చెప్తావు, కాషాయ బట్టలు వేసుకుంటావు, తిరుమల లడ్డు గురించి కూడా మాట్లాడతావు. ఏ ఒక్కదాని మీద నిలకడ నిలకడలేని నువ్వు ఆ చంద్రబాబు నాయుడు గారిని నీ భుజాల మీద మోస్తూ ఒక మారు ప్రజల్లోకి వచ్చి నీ మీద ట్రోల్ అవుతున్నటువంటి వీడియోలను ఒక మారు చూసుకొని మనస్ఫూర్తిగా నేను మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా అని ఒక మారు గమనించి, చెగువీరా పేరు చెప్పుకున్న నువ్వు మతం పేరు మాట్లాడుతున్నావు అంటే చెగువీరా గారిని అవమానపరిచేట్టు గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ గారు. మీరు చెగువీరాని యువత ఎంత ఇష్టపడతారంటే ప్రపంచవ్యాప్తంగా అంత ఇష్టపడతారు. ఆ చెగువీరా శిష్యుని నేను, ఆ చెగువీరాని ఫాలో అవుతున్నా అని చెప్తున్నా నువ్వు ఈ రోజు మళ్ళీ మతాల గురించి మాట్లాడుతున్నావు నువ్వు అంటే చాలా దిగజారిపోతున్నారు. మీకంటూ ఒక క్రేజ్ ఉంది, ఒక వ్యక్తికి ఒక ఇజం వచ్చింది. పవన్ ఇజం అంటే ఒక ఇజం, కమ్యూనిజం కానీ లెనినిజం కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యక్తికి ఒక ఇజం రావాలంటే ఎంతో కఠోరమైన శ్రమ ఉంటే తప్ప రాదు. నీకు ఒక పవనిజం అనే ఒక పేరు పెట్టిన తర్వాత ఆ పేరు నిలబెట్టుకునే దానికోసమైనా మాట మీద నిలకడగా ఉంటూ ప్రజలకు ఇచ్చిన మాట మేనిఫెస్టోలో భాగంగా అంటే కూటమిలో భాగంగా నువ్వు కూడా ఆ రోజు మేనిఫెస్టోని పట్టుకొని రిలీజ్ చేసిన నువ్వు నువ్వు కూడా మీ నాయకుని చంద్రబాబు నాయుడు గారు నీతో పాటు నేను కూడా మునిగిపోతా అని చెప్పి మీ బాబుకు గుర్తు చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి సలహా ఇస్తూ, ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడిపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రత్యేకించి కన్వీనర్లకు, మండలాల నుండి అందరినీ తరలించుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఇంత క్రమశిక్షణతో పద్దెనిమిది నుండి గ్యాప్ లేకుండా కార్యక్రమాలు మిన్న మిన్న నడిపించినటువంటి ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత చేసుకుంటూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్.